తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లను ఎత్తుకోమని చెప్పుచూ కొంచెం బెల్లం ఇచ్చేది ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మి పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యం పెడుతూ ఆడుకునేది ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహం అయింది అత్తవారింటికి పోచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకుని వెళ్ళింది ఇలా వెళ్లిన వెంటనే కన్నవారు నిరుపేదలైనారు ఈమె ఇంట మహా ఐశ్వర్యం అనుభవిస్తున్నారు పుట్టింటి వారు కటిక దరిద్రుడు అయిన సంగతి తెలుసుకొని సుశీల చాలా బాధపడుతుంది తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి నాయన నీ అక్క ఇంటికి వెళ్లి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపించను సుశీల ఇంటికి వెళ్లిన తమ్ముడు వారి దరిద్రం గురించి చెప్పాడు దరిద్రం ను తెలుసుకున్న ఒక కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది సుశీల ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళుతుండగా దారిలో కర్ర వదిలి వెళ్లిపోయాడు ఆ కర్ర ఎవరో తీసుకొని వెళ్తారు ఇంటికి వెళ్లిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడుగగా ఏమీ తేలేదు అని చెప్పాను మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకున్నది వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ కట్టి తమ్మునికి ఇచ్చి అది తీసుకొని వెళ్లి తండ్రికి ఇమ్మని చెప్పను సరే అని తీసుకొని వెళ్లి మార్గ మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పులు మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకొని పోయారు జరిగిన విషయం తల్లికి చెప్పాడు తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలా ఎందుకు ప్రాప్తించిందో అని అనుకుంటారు మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురామని చెప్పాను అక్కకు పరిస్థితి ఇదివరకే ఉన్నట్టు ఉందని చెప్పాను అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలిచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్య వందనం చేస్తూ ఉన్నాడు ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్లిపోయాను ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతకగా పండు లేదు ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళాడు తల్లి ఏమి తెచ్చితివి అని అడుగగా జరిగింది చెప్పను తల్లి విచారించింది కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరికి వెళ్తారు తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మివారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచినది అమ్మా ఈ రోజు మార్గశిర లక్ష్మివారం నోటిలో ఏమీ వేసుకోకు మన వ్రతం చేసుకుందాం అని చెప్పను ఆమె కూడా అలాగే నేనేమైనా చిన్నదాన నేనెందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్ది అన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంటారు కూతురు వచ్చి అమ్మ స్నానం చేయి మనం వ్రతం చేసుకుందాం అంది అప్పుడు జరిగినది తల్లి చెప్పినది ఆ వారం కూతురు మాత్రమే చేసుకున్నది రెండవ వారం వ్రతం చేసుకుందాం అనుకున్నది అప్పుడు పిల్లల తలకి నూనె రాస్తూ తాను కూడా రాసుకున్నది ఆ వారం కూడా వ్రతం చేయ వీలు కాలేదు మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది పిల్లలకు తల దుబ్బుతూ ఆమె తల దుబ్ చేయలేకపోయినది కూతురు మాత్రమే చేసుకున్నది నాలుగవ వారం చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పని చేయకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టినది పని అయిన తరువాత అమ్మని తీసుకొని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందాం అని పిలవగా తల్లి పిల్లలు తిన్న అరటి పండును తిని నేను కూర్చున్న చోట అరటి వేశారు నేను తోచక దాన్ని తిన్నాను అని చెప్పింది అయ్యో అని తలచి కూతురు పూజ చేసుకొని ఐదవ వారం మార్గశిర లక్ష్మి వారం వ్రతం ఆఖరి వారం అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు చుట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది పూర్ణ కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది కాని మహాలక్ష్మి దూరంగా వెళ్లిపోయింది ఏమి అమ్మ అలా వెళ్లిపోతున్నావు అని అడగగా నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది అందుకే అని చెప్పింది అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది మళ్ళీ నీ తల్లి వ్రతం చేయించమని అదృశ్యం అయినది మహాలక్ష్మి సరే అని మొదటి వారం పులగం రెండో వారం అట్లు మూడో వారం అప్పాలు పరమాన్నం నాలుగవ వారం చిత్రాన్నం గారెలు పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లిచే నోము చేయించింది అక్షింతలు మీద వేసుకున్నారు అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణులోకమునకు వెళ్ళను కథలో లోపమైనను వ్రతలోపం కారాదు భక్తి తప్పినను ఫలము తప్పదు